ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి, ఈ డబ్బే అన్నింటికీ మూల కారణం. ఈ ఒక్కటి నీలో నిలుపుకో తల్లి, ఉన్న పళంగా నీ సుడి తిరిగి అదృష్టం పట్టుకుంటుంది అని బాబాగారు ఒక మంచి సందేశంతో మన ముందరకొచ్చారండి. మన జీవితంలో ఈ కష్టాలన్నింటికీ కారణం ప్రధానమైనది డబ్బు. ఈ డబ్బు ఒక ఆయుధంలా మన జీవితంలో మనల్ని ముందుకు నడిపిస్తుంది. ఏది నిత్య అవసరమో, మన జీవితంలో ఏది అతి ముఖ్యమో వాటికి మాత్రమే ఈ డబ్బుని ఉపయోగించుకుని మిగిలిన ఆ డబ్బు నాకు అక్కర్లేదు, ఇంత డబ్బు దాచుకుని నేనేం చెయ్యను, ఉన్న ఉపయోగం లేని ఆ డబ్బు నాకెందుకు అని అవసరం ఉన్న చోట అది అందించగలిగితే అదే డబ్బు నీకు 10 ఇంతలు తిరిగి నీ వద్దకే చేరుతుంది తల్లి. మన కోసం ఈరోజు బాబాగారు చక్కటి సందేశాన్ని ఒక చిన్న కథ రూపంలో అందిస్తున్నారండి. అది ఇప్పుడు విని తెలుసుకుందాం. ఒక అరుదైన గ్రామంలో రాఘవయ్య అనే భూస్వామి ఉండేవాడు. ఇతని దగ్గర కావలసినంత ధనం, సంపద మూలుగుతూ ఉండేది. కానీ ఈ రాఘవయ్య మాత్రం పరమలోభి. అటువంటి అతనికి ఒకసారి కాస్త ఛాతీలో నొప్పి వస్తుంది. అతని దగ్గరే పనిచేస్తూ ఉన్న రాజయ్య అనే వ్యక్తిని పిలిచి రాఘవయ్య ఇలా అంటాడు, ఒరే రాజయ్య, ఛాతీలో కొంచెం నొప్పిగా ఉందిరా. అయ్యా, అది గుండె నొప్పి కూడా కావచ్చు, మీరు అశ్రద్ధ చేయకుండా మంచి వైద్యుడి దగ్గరికి వెళ్ళండి అని అంటాడు. లేదంటే మీ ప్రాణాలకే ప్రమాదం అని రాజయ్య సలహా ఇవ్వగానే రాఘవయ్య ఇలా అంటాడు, ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు, నేను పోతే నీకేమొస్తుంది? అంత మాట అనకండయ్యా, నేను మీ మేలు కోరే చెబుతున్నాను. మా ఊరిలో సుందరమూర్తి అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతనికి కూడా ఇలాగే ఒకసారి ఛాతీలో నొప్పి వచ్చింది. వైద్యుడి దగ్గరికి అతను వెళితే అది ఛాతీ నొప్పి కాదు, గుండె నొప్పి అని చెప్పారంట. ఇప్పుడు అతనికి చాలా వరకు మెరుగుపడింది అని రాజయ్య తన ఊర్లో ఉన్న వ్యక్తి గురించి చెబుతాడు. గుండె జబ్బు చాలా ప్రమాదకరం, దానికి చికిత్స జరగకపోతే ప్రాణాలకే ముప్పు. ఆ జబ్బు నయం చేసుకోవాలంటే డబ్బు కూడా బాగా ఖర్చవుతుంది. అంత నొప్పి ఉన్నా కూడా రాఘవయ్య తాస్కారం చేస్తాడు. నొప్పి రాదు అనుకునేవాడు, కానీ అది తిరిగి తిరిగి అప్పుడప్పుడు వచ్చేది. చిచి, ఈ దిక్కుమాలిన నొప్పి వైద్యం చేసుకుంటే కానీ నయమయ్యేలాగా లేదు. ఒరే రాజయ్య, ఎక్కడున్నావు రాజయ్య అని అనగానే గొడ్ల చావిడిలో పనిచేసుకుంటూ ఉన్న రాజయ్య పరుగు పరుగున వచ్చి, అయ్యా చెప్పండి, పిలిచారా? ఈ ఛాతి నొప్పి బాగా ఎక్కువవుతుందిరా, వైద్యుడి దగ్గరికి పోక తప్పేటట్లు లేదు, నీకు తెలిసిన ఒక మంచి వైద్యుడు ఉంటే చెప్పరా. ఇంతలో అక్కడికి సుందరమూర్తి ఒక పేదవాడిని తీసుకుని వెంటబెట్టుకుని వస్తాడు. ఆ పేదవాడు రాఘవయ్యతో ఇలా అంటాడు, అయ్యా, మా నాన్నగారికి పెద్ద కర్మ చేయిస్తున్నాను, మీకు తోచినంత సహాయం చేయండయ్యా. మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఎంత లేదన్నా 200 నుండి 300 దాకా భోజనానికి వస్తారు. మా నాన్న అందరికీ కావలసిన వాడే, అందరినీ పిలవకుండా ఉండలేము. అందుకే ఈ సుందరమూర్తి గారి దగ్గర డబ్బులు అడిగాను, అయినా ఆయన దగ్గర ప్రస్తుతానికి లేవు అంటున్నారు. మన రాఘవయ్య దగ్గర అడిగి ఇప్పిస్తాను అంటే ఇలా తీసుకొచ్చారు. ఏం చూసుకుని నీకు నేను డబ్బు ఇవ్వాలి? నీకు ఇల్లు ఉందా, పొలముందా నా దగ్గర తాకట్టు పెట్టడానికి? మీ ఆవిడ మెడలో ఆవగింజంత బంగారం కూడా లేదు అని అనగానే సుందరమూర్తి ఇలా అంటాడు, అలా అనకు రాఘవయ్య, ఈ గిరి చాలా మంచివాడు. వాళ్ళ నాన్న బ్రతికున్నప్పుడు అందరికీ ఉపయోగపడిన మనిషి, ఎవరికీ చెడు చేయని మనిషి. వాళ్ళ నాన్న ముఖం చూసి అయినా వీడికి కొంచెం సహాయం చేయరాదు? వీలైనంత తొందరలో డబ్బు వడ్డీతో సహా తిరిగి ఇచ్చేస్తాడు. ఇలాంటి సమయంలో ఆదుకోకపోతే మనం మనుషులం ఎలా అవుతాము చెప్పు. ఓ సుందరమూర్తి, ఊర్లో ఎలాగో నీకు మంచి పేరు ఉంది కదా, ఏదో ఒకటి చేసి ఆ డబ్బు నువ్వే అందించకూడదు? ఆ పేరు ఇంకా పెరుగుతుంది కదా అని అంటాడు రాఘవయ్య. అప్పుడు సుందరమూర్తి ఇలా అంటాడు, నా దగ్గరే డబ్బే గనక ఉంటే ఇక్కడి దాకా వచ్చేవాళ్లమే కాదు, అందుకే మిమ్మల్ని అడిగి ఇప్పిస్తామని ఇక్కడికి తీసుకొచ్చాను. సరే అయితే పూచీకర్తగా నువ్వు ఉన్నట్లయితేనే నేను ఇవ్వగలను అని అంటాడు. ఆ గిరిగాడి మీద నాకు నమ్మకం లేదు. అప్పుడు రాజయ్య కల్పించుకుని ఇలా అంటాడు, అయ్యా మంచివాడు, మీ డబ్బులు తప్పకుండా తిరిగి ఇస్తాడు. ఒరే రాజయ్య, నువ్వు తీసుకున్న అప్పు తిరిగి ఇవ్వలేకనే నేనిప్పుడు నిన్ను పనిలో పెట్టుకున్నాను. రేపు ఆ గిరిగాడిని కూడా తీసుకొచ్చి పనిలో పెట్టుకుంటే మీ ఇద్దరికీ జీతాలను నేను జమ చేయలేను అని అంటాడు రాఘవయ్య. ఇక సుందరమూర్తి ఇలా అంటాడు, మీకంత కష్టం రాదులే రాఘవయ్య, గిరిగాడికి నేను పూచీకర్తగా ఉంటాను. ఒకవేళ గిరిగాడు డబ్బులు తిరిగి ఇవ్వకపోతే నేనిస్తాను. నా ఆస్తులు, నా వ్యవసాయం ఎలా ఉంటుందో నీకు తెలుసు, చెప్పే పని లేదనుకుంటా. నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చెప్పు, నీ డబ్బు నీకు తిరిగి వస్తుంది, సరేనా అని అనగానే దానికి రాఘవయ్య సరే అంటాడు. సుందరమూర్తి గారు కర్తగా ఉంటానంటే నేనెందుకు కాదంటాను అని కాగితాల మీద సంతకాలు పెట్టించుకొని కావలసినంత డబ్బుని సమకూరుస్తాడు. అవును సుందరమూర్తి, ఇంతకు ముందు నీకు గుండెల్లో నొప్పి వచ్చిందని చెప్పాడు మా రాజయ్య. ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు పర్వాలేదులే, బాగానే ఉంది. అప్పుడప్పుడు కొంచెం కలుక్కుమంటూ ఉంటుంది గుండెల్లో. దానికి కూడా వైద్యుడు వైద్యం చేస్తున్నాడు. ఎవరా వైద్యుడు? ఏ ఊర్లో ఉంటాడు? ఎంత తీసుకుంటాడేమిటి? మన ప్రక్క ఊరిలోనే 2 మైళ్ళ దూరంలో ఉంటాడు. కాకపోతే ఆ వైద్యుడు చాలా విచిత్రమైన మనిషి. కూలీనేలా చేసుకునేవారు వెళితే ఇచ్చినంత తీసుకుంటాడు, ఇవ్వకపోయినా సరే వైద్యం చేసి పంపిస్తాడు. కొంచెం డబ్బులున్న వాళ్ళు మనలాంటి వాళ్ళు వెళితే ముక్కు పిండి గట్టిగా వసూలు చేస్తాడు. డబ్బులు ఇవ్వకపోతే రోగి మీద చెయ్యి కూడా వేయడు. వైద్యం అనేది ప్రజాసేవ కదా, మనలాంటి వారి దగ్గర ఎక్కువ తీసుకోవడమేమిటి అని రాఘవయ్య అడుగుతాడు. డబ్బు ఇవ్వకపోతే చెయ్యి వేయకపోవడమేమిటి? అప్పుడు రాజయ్య ఇలా అంటాడు, మీరు ధర్మంగా ఉన్నారా అయ్యా? మీరు చెయ్యి వేయటం లేదా వడ్డీ మీద వడ్డీ, దానిమీద చక్రవడ్డీలు వేసి 6 ఏళ్లగా నేను మీ దగ్గర పనిచేస్తూనే ఉన్నాను. అయినా నా అప్పు ఇప్పటిదాకా తీరటం లేదు అని అనగానే రాఘవయ్య ఇలా అంటాడు, ఏం రో నోరు బాగాలేస్తుంది, మీ ఊరు వాళ్ళు వచ్చారనా? ఆ తర్వాత గిరి ఇలా అంటాడు, అయ్యా ఇక ఆలస్యమైతుంది, మీరు ఆ డబ్బు ఇప్పిస్తే నేను వెంటనే వెళ్ళాలి అని అంటాడు. సరేనని సుందరమూర్తి దగ్గర కాగితాల మీద సంతకం పెట్టించుకుని వాళ్లకు డబ్బులిచ్చి పంపిస్తాడు రాఘవయ్య. ఒరే రాజయ్య, నేను వైద్యుడి దగ్గరికి వెళితే డబ్బులు ఎక్కువ అడుగుతాడు. మీ పల్లెలో ఇంకా ఎవరైనా ఈ మందు వాడే వాళ్ళు ఉంటే, లేకపోతే ఆ సుందరమూర్తి దగ్గరికి వెళ్ళి అతని దగ్గర ఉన్న ఎంతో కొంత మందుని తీసుకుని రారా అని రాఘవయ్య అనగానే రాజయ్య ఇలా అంటాడు, ఇంకొకళ్ళు వాడే మందుని మనం వాడకూడదయ్యా, మీరు వైద్యుడి వద్దకు వెళ్ళి చూపించుకుంటే బాగుంటుంది, జబ్బుకి తగ్గ మందు కూడా ఇస్తారు. ముందు సలహాలు మాని చెప్పింది చేయరా, వెళ్ళి ముందు తీసుకురా అని అంటాడు. రాజయ్య రాఘవయ్యకు బాకీ ఉన్నాడు కనుక అతని చేతిలో డబ్బు కూడా పెట్టలేదు. రాజయ్య తన పల్లెలో ఉన్నవాడిని బతిమాలి రాజయ్య తన సొంత డబ్బులతో వారు తీసుకుంటున్న మందు కొంత డబ్బు ఇచ్చి తీసుకొస్తాడు. రాఘవయ్య ఆ మందునే కొంచెం కొంచెంగా చాలా పొదుపుగా వాడుతాడు. కానీ ఆ నొప్పి మాత్రం తగ్గదు. ఈలోపు మందు కాస్త అయిపోతుంది. ఒరే రాజయ్య, మళ్ళీ వెళ్ళి కొంత మందు తీసుకురారా, ఈ నొప్పి ఎంతకీ తగ్గటం లేదు. అయ్యా, నేను ముందే చెప్పాను కదా, ఒకరు వాడే మందులు వాడకూడదు. మీ ఆరోగ్య పరిస్థితి ఏంటో తెలియకుండా వేరే వాళ్ల మందులు వాడితే ఎలా తగ్గుతుంది చెప్పండి. ఇప్పటికైనా మీరు మించిపోయింది లేదు, వెళ్ళి వైద్యుడి దగ్గరికి చూపించుకోండి. అప్పుడు ఆయన నీకు మంచి మందు ఇస్తాడు. నేను నీకు ముందే చెప్పాను కదరా, సలహాలు ఇవ్వొద్దు అని. చెప్పింది మాత్రమే చెయ్యి, తొందరగా వెళ్ళి ముందు పట్టుకురారా, సమయం వృధా చేయకుండా అని అంటాడు రాఘవయ్య. చేసేదేమీ లేక రాజయ్య మళ్ళీ ఊర్లోకి వెళ్ళి అందర్నీ బ్రతిమాలి మందు గురించి అడుగుతాడు. వాళ్ల దగ్గర ఆ మందు అయిపోయింది అని చెప్పడంతో రాజయ్య ఒట్టి చేతులతో వెనక్కి తిరిగి వస్తాడు. అయ్యా, పోయినసారి మందు తెచ్చిన వ్యక్తి దగ్గరికి వెళ్ళాను, అతనికి గుండె నొప్పి తగ్గిపోయిందంట, మందు మానేశాడంట అని రాజయ్య రాఘవయ్యతో అనగానే రాఘవయ్య చాలా బాధపడిపోతాడు. డబ్బు ఖర్చు చేసి మందు తీసుకోవాలంటే ప్రాణం పోయినంత పని అవుతుంది. మందు తీసుకోకుండా ఉందామంటే ఆ గుండె నొప్పితో ప్రాణమే పోవచ్చు. ఈ చిక్కు వీడక 3 రోజులు మదనపడి రాఘవయ్య చివరికి ఒక నిర్ణయానికి వస్తాడు. ఒకరోజు వేకువజామున లేచి రాఘవయ్య రాజయ్యతో ఇలా అంటాడు. ఒరే రాజయ్య, నేను తొందరగా పని మీద పొరుగురికి వెళ్ళవలసి వచ్చింది. నువ్వు మాత్రం తిరిగి వచ్చేదాకా జాగ్రత్తగా ఇంటిని గేదెలను చూసుకుంటూ ఉండు, ఎటూ పోమాకు అని చెప్పి బయలుదేరి వెళతాడు రాఘవయ్య. రాఘవయ్య తిన్నగా రాజయ్య ఇంటికి చేరుకుంటాడు. ఆ గుడిసె దగ్గర అతని కొడుకులిద్దరూ మాత్రమే ఆడుకుంటూ ఉంటారు. ఏరా, మీ అమ్మ సరోజమ్మ ఎక్కడికెళ్ళింది? అమ్మ పొలంలో గడ్డి కోసుకురావడానికి వెళ్ళింది అని చెబుతాడు రాజయ్య కొడుకు. వాడి చేతిలో ఒక పావలా పెట్టి, ఒరేయ్, పక్కూరికి వెళ్ళి అక్కడ ఒక మంచి వైద్యుడున్నాడంట, అతని దగ్గరికి వెళ్ళి మా నాన్నగారికి గుండె నొప్పి వస్తుంది అని ఒక మంచి మందుని పట్టుకోరారా అని అంటాడు రాఘవయ్య. ఏది, ఆ వైద్యుడితో ఏం చెప్తావు, మళ్ళీ ఒకసారి చెప్పు అని అంటాడు. ఏంటి, మా నాన్నగారికి గుండె నొప్పి వస్తుందా? సరే సరే, మందు ఇవ్వమని చెబుతాను. మా నాన్నకు గుండె నొప్పి చాలా ఎక్కువగా ఉంది, ఆయన రాలేకపోతున్నాడు అని, అందుకే నేను వచ్చాను అని చెప్పు అని రాఘవయ్య చెప్పిస్తాడు. నువ్వు వచ్చేదాకా నేను ఇక్కడే ఉంటాన్రా, త్వరగా వచ్చేరా, మందు జాగ్రత్త మరి అని చెప్పి మరి ఆ పిల్లవాడిని అక్కడి నుండి పంపిస్తాడు. ఇక ఆ రాఘవయ్య పావలాకే గుండె నొప్పి మందు వస్తుందని సంతోషిస్తాడు. ఇక ఆ పిల్లవాడిని పంపించి అక్కడే కూర్చుంటాడు రాఘవయ్య. రాజయ్య కొడుకు పావలా తీసుకుని వైద్యుడి గ్రామానికి పొలాల వెంట పరిగెడుతూ ఉంటాడు. వాడి తల్లి గడ్డి కోసుకుంటూ అక్కడే చూసి, ఏరా, పొలాల వెంట ఎందుకు ఒంటరిగా పరిగెడుతున్నావు? ఇంట్లో తమ్ముడిని చూసుకోమని చెప్పాను కదా, ఎక్కడికి వెళుతున్నావు అని అడుగుతుంది. అప్పుడు ఆ పిల్లవాడు ఇలా అంటాడు, అమ్మా, నాన్నగారికి గుండె నొప్పి వచ్చిందంట, చాలా బాధపడుతున్నాడంట. రాఘవయ్య గారు మన ఇంటికి వచ్చి ఈ పావలా డబ్బులిచ్చి తొందరగా మందు తీసుకురమ్మని నాకు వైద్యుడి దగ్గరికి పంపుతున్నాడు. ఆ మాటలు విన్న రాజయ్య భార్య సరోజమ్మ కంగారు పడి, ఏంటి గుండె నొప్పా? ఓరి భగవంతుడా, అదేదో ఇటివ్వు, అంత దూరం వెళ్ళి నువ్వు మందు తీసుకురాలేవు అంటూ ఆ పావలా తీసుకుని 2 మైళ్ళ దూరంలో ఉన్న వైద్యుడి గ్రామానికి చేరుకుంటుంది. అక్కడికి వెళ్ళి వైద్యుడితో ఇలా అంటుంది, బాబు, మా ఆయనకి గుండె నొప్పి వచ్చి చాలా బాధపడుతున్నాడు, ఈ పావలా తీసుకుని మందు ఇచ్చి పుణ్యం కట్టుకోండి అని అడుగుతుంది. రోగిని చూసి క్షుణ్ణంగా పరీక్షించిన తర్వాతే ఏ మందైనా రాసిస్తాను అని ఆ వైద్యుడు చెప్పగానే ఆ తల్లి బతిమాలుతుంది. రోగి నా భర్త, రాఘవయ్య వారి ఇంట్లో 2 మైళ్ళ దూరంలో ఉన్నాడు. ఇప్పుడు ఇంత దూరం నడిచి రాలేడయ్యా, దయ చూపించి నా భర్త ప్రాణాలు కాపాడయ్యా అని రాజయ్య భార్య సరోజమ్మ ఆ వైద్యుడి కాళ్లావేళ్లా పట్టుకుంటుంది. రాఘవయ్య ఇంట్లో పనిచేస్తున్నాడా? ఇంకేంటమ్మా, పేరు మోసిన భూస్వామి కదా, పని చేయిస్తున్నా అతనే కదా మందు ఇప్పిస్తాడు, రూపాయికి తక్కువైనా మందు ఇవ్వను, అయినా నేను రోగిని చూడాలి అని ఖరాఖండిగా అంటాడు ఆ వైద్యుడు. అప్పుడు సరోజమ్మ కాళ్ళావేళ్ల పట్టుకుని ఇలా అంటుంది, నా భర్త జీతానికి ఉన్నాడు అని నువ్వు అనుకుంటున్నావు, నౌకరు కాదయ్యా. రాఘవయ్య దగ్గర తీసుకున్న అప్పు తీర్చలేక ఆయన దగ్గరే పనిచేసి వాటిని తీరుస్తున్నాడు, బాకీ తీరుస్తున్నాడు. మీరే నా వెంట రండయ్యా, అప్పుడు రోగిని చూసి మందు మీరే ఇద్దురుగాని అని చెప్పి ఆమె వైద్యుడిని బతిమాలుతుంది. నేనెలా వస్తానమ్మా, నా కోసం రోగులు ఎక్కడెక్కడి నుండో ఇక్కడికి వస్తారు. ఈ పెద్ద మనిషి చూడు, 2 క్రొసల దూరం నుండి నా కోసం బండి కట్టుకుని వచ్చాడు అని పడుకొని ఉన్న సుందరంమూర్తిని చూపిస్తాడు. సుందరంమూర్తి రాజయ్య భార్యను చూసి గుర్తుపట్టి, నువ్వు రాజయ్య భార్య అని అడుగుతాడు. ఏమైంది, ఎందుకు ఇంత దూరం వచ్చావమ్మా అని అడగగానే జరిగిందంతా ఏడుస్తూ చెబుతుంది సరోజమ్మ. నువ్వు ఏడవకు తల్లి, నా బండి మీద రామ్మ, నీ భర్తని తీసుకుని వద్దాం, వైద్యుడు గారు చూసి మందు ఇస్తారు, నీ భర్తకి ఏమీ కాదు అని చెప్పి సుందరమూర్తి రాజయ్య భార్యని బండిలో ఎక్కించుకుని రాఘవయ్య ఇంటికి తీసుకెళ్తాడు. రాజయ్య అక్కడే ఉండి భార్యను చూసి ఆశ్చర్యపోతాడు. భార్య కూడా భర్తని చూసి, ఎట్టా ఉందయ్యా ఇప్పుడు నీకు ఏ ఇబ్బంది లేదు కదా, నొప్పి కాస్తైనా తగ్గిందా లేదా అని భార్య అడుగుతుంది. నువ్వు ముందు ఏడవటం ఆపి, నాకసలు జబ్బు లేదు, ఏమీ లేదు, ఏం జరిగింది, నాకేమైంది, నేను బ్రహ్మాండంగా ఉన్నాను, నాకు ఏ నొప్పి లేదు అని రాజయ్య అంటాడు. ఆ మాటలకు సరోజమ్మ జరిగిందంతా వివరంగా చెబుతుంది. అయ్యగారు కూడా బాగానే ఉన్నారు, పొరుగురు వెళ్ళి వస్తాను అని వేకోజామనే వెళ్లారు. దారిలో మనవాడు కనిపిస్తే ఏదో చెప్పి ఉంటారు, వాడు ఇంకేదో అర్థం చేసుకుని ఉంటాడు అని అంటాడు రాజయ్య. సుందరమూర్తి గారు, అనవసరంగా నీకు ఇబ్బంది పెట్టాము, మమ్మల్ని క్షమించండి అని తన భార్య చెబుతుంది అని చెప్పి భార్యాభర్తలిద్దరూ ఇంటికి అక్కడి నుండి బయలుదేరుతారు. ఇక సుందరమూర్తి కూడా బండి తోలుకుంటూ తన గ్రామానికి బయలుదేరుతాడు. ఈలోపు గుడిసె దగ్గర వేచి చూస్తున్న రాఘవయ్య నొప్పితో బాధపడుతూ ఆ పిల్లవాడు తిరిగి రావటం చూసి ఇలా అంటాడు, ఏమిరా మందెక్కడా, అప్పుడే వచ్చేశావే, మందు మా అమ్మ తెస్తుంది అని వెళ్ళిందయ్యా అంటాడు ఆ కుర్రవాడు. ఇక రాజయ్య భార్య సరోజమ్మ ఎప్పటికీ రాకపోయేసరికి రాఘవయ్య కంగారు పడుతూ ఉంటాడు. ఈలోపు రాఘవయ్యకి గుండె నొప్పి కూడా ఎక్కువ అవుతుంది. సరోజమ్మ ఎంతసేపటికి రాలేదు. ఇక లాభం లేదు అనుకుని, సరే సరే ఇక నేను వెళ్తున్నాన్రా, ఒకవేళ దారిలో మీ అమ్మ మందుతో ఎదురు వస్తే తీసుకుంటాన్లే అని చెప్పి అక్కడి నుండి బయలుదేరుతాడు రాఘవయ్య.
సరోజమ్మ రాకపోతే వైద్యుడి దగ్గరికి వెళ్ళాక తనని చూసి ధనికుడు అనుకుని ఎక్కువ మొత్తం డబ్బులు లాగుతాడేమో అని ఆలోచించి తన దగ్గర ఉన్న చేతి ఉంగరాలు డబ్బు తీసి మూట కట్టి అది పట్టుకొని రెండవ చేతిలో గుండెని గట్టిగా పట్టుకొని నడుస్తూ దారిలో ఒకచోట స్పృహ తప్పి పడిపోతాడు. బండి తోలుకుంటూ అటుగా వస్తున్న సుందరమ్మూర్తి రాఘవయ్యని చూసి బండిని ఆపి, అయ్యో రాఘవయ్య గారు, మీకేమైంది, ఏమిటి మీరు ఇలా పడి ఉన్నారు అని ఆ రాఘవయ్య ముఖం మీద నీళ్లు చల్లుతాడు. కళ్ళు తెరవగానే రాఘవయ్య ఇలా అంటాడు, మందు తెచ్చావా అమ్మా? ఆ మాటలు సుందరమ్మూర్తికి అర్థం కాక రాఘవయ్యని ఎత్తి బండిలో కూర్చోబెట్టుకుని వైద్యుడి ఇంటికి తోలుకొని పోతాడు. వైద్యుడు రోగిని చూసి పరీక్షించి, రోగం చాలా ముదిరింది, ప్రతిరోజు పరీక్ష చేసి మందులు ఇవ్వాలి, ఎవరి మనిషి అని అడుగుతాడు సుందరమ్మూర్తి గారి దగ్గర. అప్పుడు సుందరమ్మూర్తి ఇలా అంటాడు, ఈయన రాఘవయ్య అని చాలా పెద్ద మనిషి అంటాడు. ఓహో, రాఘవయ్య అంటే ఇతనేనా? ఈయన గురించి చాలా విన్నానులే, పిల్లికి బిచ్చం వేయని వ్యక్తి, అవతల మనిషి ప్రాణం పోతున్నా అప్పు వసూలు చేస్తాడని, ఇతని దగ్గర అప్పు తీసుకున్న వాళ్ళు చాలా వరకు ఆత్మహత్యలు చేసుకున్నారని తెలిసింది. రాజయ్య అప్పు తీర్చలేదని పనిలో పెట్టుకుని మరీ పని చేయించుకుంటున్నాడు. పాపం ఆ రాజయ్య భార్య తన కష్టం గురించి ఇక్కడికి వచ్చి చెప్పుకుంది. ఇంతకీ రాజయ్యకెలా ఉంది అని అడుగుతాడు ఆ వైద్యుడు. ఆ మాటలకు విన్న రాఘవయ్య సిగ్గుతో చితికిపోయి అక్కడికి వచ్చి రాఘవయ్య ఆ వైద్యుడితో ఇలా అంటాడు, రాజయ్యకు ఏమీ కాలేదయ్యా, డబ్బుకి కకృతిపడి నేనే అబద్ధం చెప్పాను, కానీ సుందరమ్మూర్తి గారి మంచితనం నన్ను కాపాడింది. ఎవరైతే నాకేంటి, డబ్బు సంపాదించాలి అనుకున్నానే కానీ జనాలు నా గురించి ఇలా అనుకుంటున్నారు అని అనుకోలేదు. సుందరమ్మూర్తి మంచితనం గురించి ఎన్నో విన్నాను, కానీ ఈ రోజు నేను కళ్ళారా చూస్తున్నాను. ఒక్కరోజు బతికినా నీలా బ్రతకాలి సుందరమ్మూర్తి గారు, ఈరోజు నేను చచ్చి బ్రతికాను. ఒక మనిషి ఎలా బ్రతకాలో నిన్ను చూసే నేర్చుకోవాలి. అలా రాఘవయ్యలో మార్పు వస్తుంది. తన ఆస్తినంతా వైద్యుడికి ఇచ్చి పేదలకు ఉచితంగా వైద్యం చేయిస్తూ 10 మందికి ఎప్పటికప్పుడు సాయం చేస్తూ మిగతా జీవితం గడుపుతాడు. చూశారు కదా, ఈ కథ ద్వారా మనకు బాబాగారు అందిస్తున్న గొప్ప సందేశం. డబ్బు మనిషి జీవితంలో ఎంత ప్రాధాన్యమో అంతే ప్రాధాన్యం జీవితంలో మనుషులకు కూడా విలువలను ఇవ్వాలి. అప్పుడే మన జీవితానికి ఒక పరమార్థం అనేది ఉంటుంది. నీ జీవితంలో నువ్వు కోట్లు సంపాదించి దాచుకుంటే ప్రయోజనం లేదు. దానిని ఎలా ఉపయోగించాలి, నీ జీవితంలో అది ఎంతవరకు నీకు ఉపయోగపడుతుంది, దాని తర్వాత ఇతరులకు దానిని ఎలా ఉపయోగించాలి. ఎవరైనా ఎప్పుడైనా ఆపదలో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు వారికి మీకు తోచినంత సహాయం అందించండి. అప్పుడే నీకు అసలైన సంతోషం, అసలైన అదృష్టం, అసలైన జీవితం నీకు కనిపిస్తుంది అని బాబాగారు అంటున్నారండి.
ఈ గొప్ప సందేశాన్ని ఎవరైతే పూర్తిగా అర్థం చేసుకుంటారో మన జీవితంలో కూడా డబ్బుకి ఎంతవరకు ప్రాధాన్యతని ఇవ్వాలో అంతవరకు మాత్రమే ఇవ్వాలి అని గుర్తుపెట్టుకొని దానిని నీతిగా న్యాయంగా మీ కష్టంతో మీరు పైకి రావాలని బాబాగారు ఈ సందేశం అందిస్తున్నారండి. ఈ వీడియో నచ్చిన వాళ్ళందరూ మన సాయి భక్తులందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఈ కథ నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.